తమిళనాడునే భయభ్రాంతులను గురిచేసిన veerappan గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా ఏనుగు దంతాలు, గంధం చెక్కలు మాత్రమే కాకుండా మూడు రాష్ట్రాలకు సైతం ముచ్చెమటలు పట్టించారు. అయితే ఈయనను ఎన్కౌంటర్ చేసి చంపేయడం కూడా జరిగింది. ఇతనికి సంబంధించిన ఒరిజినల్ వీడియో జీ ఫైవ్లో విడుదల చేయబోతున్నట్లు తెలుస్తోంది. తమిళనాడు సూపర్ స్టార్గా పేరు పొందిన rajinikanth రాజకీయాల్లోకి రావద్దంటూ గౌరవంతో హెచ్చరించినట్లుగా కూడా గతంలో వార్తలు వినిపించాయి. అయితే తనకున్న అభిమానంతో పాటు రజనీ లాంటి మైండ్ సెట్ ఉన్న వారికి రాజకీయాలు ఏమాత్రం సూట్ అవ్వవని veerappan గతంలో తెలియజేశారట. rajinikanth డెబ్బై మూడవ పుట్టినరోజు సందర్భంగా పలువురు సినీ రాజకీయ ప్రముఖులు సైతం ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. జీ ఫైవ్ మాత్రం koose munisamy veerappan పేరుతో స్ట్రీమింగ్ చేయబోతున్న డాక్యుమెంటరీ నుంచి ఒక వీడియోను విడుదల చేయడం జరిగింది. అందులో rajinikanth రాజకీయాల్లోకి అస్సలు రావద్దని, దానిపైన స్పందన ఎలా ఉందనే విషయాన్ని తెలియజేశారు. రాజకీయాల్లోకి rajinikanth రావద్దని, ఆయనను దోచేసేందుకు మింగేసేందుకు చాలా మంది ముసళ్ళు వేచి చూస్తున్నాయంటూ veerappan తెలియజేస్తూ rajinikanthను ఎంజీఆర్తో పోల్చడం ఈ వీడియోలో కనిపిస్తుంది. ఎంజీఆర్ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు, ప్రజల కష్టాలు తెలుసు, ఎంజీఆర్ లాంటి వారు పుట్టడం కష్టం, rajinikanth కూడా ఆయన మాదిరిగానే అంటూ rajinikanth అందరినీ గౌరవిస్తారు, ఎవరి పట్ల అమర్యాదగా కూడా ప్రవర్తించరు, నేను rajinikanthతో మాట్లాడుతున్నాను అంటూ తాను చెప్పిన విషయాలన్నీ కూడా సూటిగానే చెప్పేశారు. రాజకీయాల్లోకి వచ్చి అమాయకుడిగా బలి కావద్దంటూ veerappan చెప్పిన మాటలు ఒరిజినల్ వీడియో వైరల్గా మారుతుంది. రజనీ గురించి veerappan చేసిన వ్యాఖ్యలు పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన తమిళనాడు ఎన్నికలు జయలలితకు rajinikanth వ్యతిరేకంగా మాట్లాడుతున్నప్పుడు ఈ వీడియోను విడుదల చేశారట.